హలో అండి, welcome back to our channel the home maker. నేను మీ రమ్య. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియో మనం cauliflower తో టూ రెసిపీస్ చూద్దామండి. ఫస్ట్ cauliflower తో pickle చూద్దాము. pickle కోసం cauliflowerని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటిని హాట్ వాటర్లో టూ టైమ్స్ బాగా వాష్ చేసి డ్రై చేసుకోవడానికి ఇలా ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీళ్ళల్లో వేసి నానపెట్టుకోండి. ఆ డ్రై అయిపోయిన cauliflower ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ బౌల్లో two tablespoons salt, two four tablespoons కారం వేసుకోండి. తర్వాత మనం నానపెట్టుకున్న చింతపండుని గుజ్జులాగా చేసేసి మొత్తం వేసేసుకోండి. ఉప్పు కారం మీకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోండి. ఉప్పు కారం వన్ is to two రేషియోలో వేసుకోండి. ఇప్పుడు ఈ దీన్ని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఇలా వస్తుందండి టెక్స్చర్, ఇలా వస్తుంది. ఇవి పచ్చి ముక్కలే కానీ చాలా బాగుంటుంది. ముక్కలకి ఉప్పు కారం పట్టేసి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా వదిలేసి మనం పోపు వేసుకుందాము. పోపులోకి ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకుందాము. ఈ పోపుని ఈ మనం ఉప్పు కారం కలిపిన ముక్కల్లో కలిపేస్తే pickle రెడీ అండి. టెక్స్చర్ ఇలా ఉంటుంది. ఇది రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పికిల్ని టూ త్రీ అవర్స్ రెస్ట్ వదిలేద్దాము. అప్పుడు ఉప్పు కారం pickle ముక్కలకి బాగా పట్టేసి pickle చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం cauliflowerతో కర్రీ చూద్దాము. కర్రీ కోసం ముక్కలు ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకొని టూ త్రీ టైమ్స్ హాట్ వాటర్లో వాష్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని వాటర్ హీట్ అయ్యాక ఈ cauliflower ముక్కలు దానిలో వేసేద్దాము. ఇప్పుడు ఇవి ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేయాలి. cauliflower ముక్కలు ఉడికిపోయాయండి. ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందాము. సాల్ట్ పసుపు వేసాక ఆ సాల్ట్ ముక్కలకి పట్టడానికి ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనివ్వండి ముక్కల్ని. ఇప్పుడు ఆ ఉడికిన cauliflower ముక్కల్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని ఆ వాటర్ అంతా కిందకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ ముక్కలకి మనం పోపు వేసుకుందాం. పోపు వేసుకున్నాక దీంట్లో ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి వేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న cauliflower ముక్కలు కూడా దీంట్లో వేసేయాలి.
ఇప్పుడు ఈ ముక్కల్ని బాగా మిక్స్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసి ఆవిరికి ఉడకనిద్దాము. ఈ కర్రీ రైస్లోకి, చపాతీస్లోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు బయట క్యాలీఫ్లవర్స్ బాగా దొరుకుతున్నాయి. ఇది క్యాలీఫ్లవర్ సీజన్ కదా. ఇప్పుడు టూ త్రీ మినిట్స్ అయ్యాక దీంట్లో కొంచెం సాంబార్ కారం వేసుకుందాము. మీ మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి వేసుకోవచ్చు. కారం వేసాక ఉప్పు కారం టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోండి. కారం వేసాక మూత పెట్టేసి టూ మినిట్స్ అలా వదిలేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. Yummy yummy cauliflower curry ready అయిపోయిందండి. డిష్ అవుట్ చేసుకోండి. Cauliflower curry, cauliflower pickle చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.